హలో అండి, welcome to our channel RK Creations. టిఫిన్స్లోకి రైస్లోకి ఎంతో టేస్టీగా ఉండే నల్లకారం ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం ఒక ప్యాన్లో ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసి లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలను ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. అదే ప్యాన్లో ధనియాలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన ధనియాలు జీలకర్రను కూడా ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. చివరగా కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కారం రుచి మొత్తం మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై చేసుకునే విధానంలోనే ఉంటుంది. ఈ కారాన్ని రోట్లో చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఎండుమిరపకాయలు వేసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకొని దంచుకోవాలి. దీనివల్ల ఎండుమిరపకాయలు తొందరగా నలుగుతాయి. ఆ తరువాత వేయించుకున్న ధనియాలు జీలకర్ర కూడా వేసుకొని బాగా దంచుకోవాలి. ఇవన్నీ బాగా నలిగిన తర్వాత చింతపండు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చివరిగా వేయించుకున్న కరివేపాకు వెల్లుల్లి కూడా వేసుకొని బాగా దంచుకోవాలి. ఇప్పటికే ఈ కారం వాసనకి ఎప్పుడెప్పుడు వేడివేడి అన్నంలో ఈ కారం వేసుకొని తిందామా అనిపిస్తుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నల్లకారం రెడీ అయినట్లే. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్తారు కదూ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.